హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను మీ lavanya sriram. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న నైట్లో అయితే ఒక మా ఇంట్లో ఒక అద్భుతమైతే జరిగింది. పదండి, మీకు కూడా చూపిస్తాను. చూడండి, బ్రహ్మ కమలాలు ఎంత బాగున్నాయో అసలు. చెట్టు నిండా పూసాయండి, చాలా బాగున్నాయి. ఇంత పెద్ద పెద్దగా వచ్చాయో చూడండి. అసలు నేనైతే చూసి షాక్ అయిపోయాను అసలు. మీరు కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా పూసాయో. నా రెండు చేతులు సరిపోవట్లేదు ఫ్లవర్కి, అంత పెద్దగా వచ్చాయి. ఈ ఫ్లవర్ అయితే ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ ఫ్లవర్ వేరే ఫ్లవర్స్ కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా అందంగా కూడా ఉంటుంది. ఇలాంటి ఈ అందమైన ఫ్లవర్స్ మా ఇంట్లో అయితే గుత్తులు గుత్తులుగా పూసాయి. ఇంతటి అద్భుతాన్ని నేనైతే ఇప్పటి వరకు చూడలేదు, ఇదే చూడడం మొదటిసారి. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా వచ్చాయి. ఇంకా ఇక్కడైతే ఒక చిన్న మొగ్గ మిగిలిపోయింది. మీకు తెలుసా, ఈ బ్రహ్మకమలం పువ్వు పవిత్రతకు సూచిక అని అంటారు. ఇంట్లో ఈ బ్రహ్మకమలం చెట్టు ఉంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా అంటారు. ఇప్పుడు చూడండి, చెట్టు మొత్తం చూపిస్తాను. ఈ పూలు రాత్రి ఎనిమిదిన్నర నుంచి మెల్లిగా మొగ్గ విచ్చుకోవడం స్టార్ట్ అయితే అవుతుంది. టెన్ థర్టీ లెవెన్ వరకు ఫుల్గా విచ్చుకుంటాయి. ఇంకా లోపల వెనకాల చాలా ఉన్నాయి, కానీ చీకట్లో కనిపించడం లేదు. దగ్గర దగ్గరగా ముప్పై ముప్పై రెండు ఫ్లవర్స్ అనుకుంటాను వచ్చినవి. నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు, ఎంత కన్నుల విందుగా అనిపిస్తుంది. ఇది మా గేటు దగ్గర పక్కకే ఉంటుంది. ఇప్పుడైతే బయట వర్షం బాగా పడుతుంది. ఈ పువ్వులన్నీ వర్షంలో తడుస్తున్నాయి. నాకైతే ఈ చెట్టు దగ్గర నుంచి జరగబుద్ది అవ్వట్లే. ఈ మూమెంట్ ఉంది చూడండి, అసలు వేరే లెవెల్, జీవితాంతం మర్చిపోకుండా ఉంది. ఈ గేట్ దగ్గర అయితే ఫ్లవర్ గార్డెన్లా అనిపిస్తుంది. ఈ మొక్క పెట్టి అయితే రెండేళ్ళు అయ్యింది. ఈ మొక్కనైతే టెన్ లీటర్ బకెట్లో పెట్టిన. మామూలుగా ఎప్పుడు అయితే పదిహేను రోజులకు ఒకసారి కౌడంగ్ వర్మి కంపోస్ట్ ఇచ్చేదాన్ని. అప్పుడు కూడా ఫ్లవర్స్ వచ్చేవి, కానీ రెండు మూడు ఫ్లవర్స్ కంటే ఎక్కువ వచ్చేటివి కాదు. అయితే ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. దాని రిజల్ట్ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. నేను మొక్క పెట్టింది చిన్న బకెట్లో అయినా మనం ఇచ్చే ఫర్టిలైజర్ బలంగా ఉన్నప్పుడే మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. పువ్వులు పెద్ద సైజులో వస్తాయి, ఇలా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఈ బ్రహ్మకమలం అనేది పెద్దగా కేర్ తీసుకునే అవసరం లేదండి. వన్ ఇయర్ వరకు అయితే అసలు పెట్టి అలా మర్చిపోవాలి. నీళ్ళు కూడా పదిహేను ఇరవై రోజులకు ఒకసారి పోస్తే సరిపోతుంది. మొక్క మెచ్యూర్డ్ అయ్యాక ఇలా మంచి ఫర్టిలైజర్ ఇస్తే ఇలా గుత్తులు గుత్తులుగా మంచి పువ్వులు తీసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈ పువ్వులు అయిపోయాక వన్ వీక్ ఆగి మళ్ళీ ఫర్టిలైజర్ ఇస్తాను. మళ్ళీ పదిహేను రోజుల్లో మళ్ళీ ఇలానే మళ్ళీ పూలు పూస్తాయి. నేను ఫర్టిలైజర్ ఏమి ఇచ్చానో తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. మీరు ఎంత ఎక్కువగా కామెంట్ చేస్తే అంత ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ బంధువులకి, ఫ్రెండ్స్కి, మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడవచ్చు. వీడియో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని Subscribe cheskondi. అలాగే బెల్ ఐకాన్ని నొక్కి పెట్టుకోండి. దీనివల్ల నేను చేసే వీడియోస్ది వెంటనే నోటిఫికేషన్ మీకు వస్తుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye.